సౌదీ అరేబియాలో కఫాలా వ్యవస్థ ఉంటుంది. ఈ కఫాలా వ్యవస్థ మీద అంతర్జాతీయంగా చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. అండ్ ఈ కఫాలా వ్యవస్థను రద్దు చేయాలనే డిమాండ్ కూడా ఎప్పటి నుంచో ఉంది. రీసెంట్గా సౌదీ అరేబియా ఈ కఫాలా వ్యవస్థను రద్దు చేసింది సార్. ఏంటి సార్ ఈ కఫాలా వ్యవస్థ ఇప్పుడే ఎందుకు రద్దు చేసినట్టు సౌదీ అరేబియా?
మీకు ఇప్పుడు అమెరికాకు వీసా పైన, ఉద్యోగ వీసా పైన వస్తావు, నీ ఇష్టం, ఒక కంపెనీ నుంచి కంపెనీకి మారవచ్చు, నీ ఇష్టం. లేదు మళ్ళీ ఇండియాకి రావాలనుకుంటే రావచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. కానీ సౌదీ అరేబియాతో సహా అనేక గల్ఫ్ దేశాల్లో ఈ అవకాశం ఉండదు. కఫాలా వ్యవస్థ వల్ల ఈ అవకాశం ఉండదు. కఫాలా అంటే అరబిక్ భాషలో స్పాన్సర్షిప్ అని అర్థం. కఫీల్ అంటారు యజమానిని, కఫీల్ అంటే స్పాన్సరర్, కఫీల్ అంటే స్పాన్సరర్, కఫాలా అంటే స్పాన్సర్షిప్. సో సౌదీ అరేబియాలో రూల్ ఏంటంటే ఈ KafalaSystem 1950sలో ఇంట్రడ్యూస్ అయింది. మనకు అర్థం కావాల్సింది సౌదీ అరేబియా ఎకానమీ కూడా కాస్త అర్థం కావాలి రవిశంకర్ గారు. సౌదీ అరేబియాలో 13.4 million foreign workers ఉన్నారు. 13 లక్షల 40, సారీ, కోటి 34 లక్షలు, 13.4 మిలియన్, కోటి 34 లక్షల ఫారిన్ వర్కర్స్ ఉన్నారు సౌదీ అరేబియాలో. సౌదీ అరేబియా పాపులేషన్లో 42% ఎకనామిక్ టైమ్స్ అంచనా ప్రకారం. I'm just quoting Economic Times data. So 1.13.4 million foreign workers, Saudi జనాభాలో 42%. అంటే సౌదీ అరేబియా ఎకానమీ ఏ రకంగా మీకు ఫారిన్ వర్కర్ల పైనే ఆధారపడి ఉంటుంది అనటానికి ఉదాహరణ. మీ గల్ఫ్ కంట్రీస్ అంతటా కూడా ఈ కన్స్ట్రక్షన్ బూమ్ చూస్తున్నాం. ఎందుకంటే గల్ఫ్ దేశాలకు అర్థమైంది ఏంటంటే తాము ఆయిల్ పైనే ఈ సెంచరీ అంతా బతికారు. సౌదీ షేక్లు, సౌదీ పెద్ద పెద్ద రాయల్స్, వీళ్ళకందరికీ భారీ ఆయిల్ ఫీల్డ్స్ ఉంటాయి. వీళ్ళు బ్రహ్మాండంగా ఆయిల్ నుంచి వెల్త్ వస్తుంది, అమెరికాలో దాచుకుంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అదొక ప్రపంచంలో బతుకుతూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకి అర్థమవుతుందంటే ఈ ఆయిల్ ఎంతకాలం ఉంటుంది, ఇది ఒక క్వశ్చన్. రెండు, ఆయిల్కు డిమాండ్ ఎంతకాలం ఉంటుంది, అదొక క్వశ్చన్. ఎందుకంటే క్లీన్ ఎనర్జీ వైపుగా క్లైమేట్ చేంజ్ ప్రమాదం వల్ల వెళ్తున్నారు. సప్లయర్స్, కొత్త కొత్త సప్లయర్స్ ఎమర్జ్ కావచ్చు. ఇప్పుడు అమెరికాలో షేల్ రెవల్యూషన్ తర్వాత నీకు అంతకుముందు America was one of the biggest consumer, ఇప్పుడు కాదు. సో అందువల్ల పాకిస్తాన్ ఇప్పుడు తన ఆయిల్ ఫీల్డ్స్ ఎక్స్పాండ్ చేస్తుంది. సో కొత్త కొత్త ఆయిల్ ఫీల్డ్స్ను కనుగొంటున్నారు కూడా. అందువల్ల they are not sure about their oil economy. తమ ఆయిల్ ఎకానమీ పైన తమకు నమ్మకం లేదు. అందుకే వాళ్ళు మోడర్నైజ్ అవుతున్నారు. ఇప్పుడు దుబాయ్ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది, అది గల్ఫ్ కంట్రీయా, అరబ్ నేషనా, అది ఇస్లామిక్ కంట్రా, డౌట్ వస్తుంది మనకు. ఇలా ప్రపంచంలో ఉన్న సంపన్న వర్గం అంతా మన దేశంలో ఉన్న సినీ నటులు, వ్యాపారవేత్తలు మొదలుకొని బ్రిటన్లో ఉన్న కుబేరుల వరకు అందరూ దుబాయ్లో వెళ్ళి సెటిల్ అవుతున్నారు. సో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, దుబాయ్లో ఒక ఇల్లు ఉంటుంది. మీరు ఏ టాప్ సినిమా యాక్టర్లు చూడండి, టాప్ బిజినెస్ మెన్ చూడండి, ఇండియాలో ఒక హోమ్ ఉంటుంది, దుబాయ్లో ఒక హోమ్ ఉంటుంది. సో షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళకి లాస్ ఏంజల్స్లో కూడా హోమ్ ఉండొచ్చు, వేరే విషయం. సో కానీ బెవర్లీ హిల్స్ మీకు హాలీవుడ్ నటులు ఉండే ప్రాంతంలో కూడా షారుఖ్ ఖాన్కి ఇల్లు ఉంది. కానీ మిగతా వారందరికీ కూడా దుబాయ్లో ఒక హోమ్ ఉంటుంది. దుబాయ్లో సెకండ్ హోమ్ ఉంటుంది. సెకండ్ హోమ్ అంటే చిన్న ఇల్లు అని కాదు, ఇల్లు ఉంటుంది. సో ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ కూడా వస్తుంటారు. అలా వరల్డ్ ఫ్రీ మార్కెట్ ఎకానమీకి Saudi Arabia, United Arab Emirates ఇవన్నీ కూడా కేంద్రాలుగా మారిపోతున్నాయి. సౌదీలో కూడా మీకు సౌదీ క్రౌన్ ప్రిన్స్ వచ్చాక చాలా చేంజెస్ వస్తున్నాయి. ఆ చేంజెస్లో భాగంగా వాళ్ళ ఎకానమీని మోడర్నైజ్ చేసుకోవాలి అని కొత్త కొత్త రంగాలకు ఎక్స్పాండ్ అవుతున్నారు. అందులో కన్స్ట్రక్షన్ ఒక రంగం. సో ఈ ఫారిన్ వర్కర్స్ ప్రధానంగా కన్స్ట్రక్షను, హాస్పిటాలిటీ, అన్నిటికీ అగ్రికల్చర్లో, అన్నిటికీ ముఖ్యంగా డొమెస్టిక్ వర్కర్స్గా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన 13 కోటి 34 లక్షల్లో 40 లక్షల మంది డొమెస్టిక్ వర్కర్స్గా ఉన్నారు. అంటే ఇళ్ళల్లో కుక్కులుగా, వంట మనుషులుగా, కేర్ టేకర్గా, పని మనుషులుగా వాళ్ళ ఎస్టేట్లో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడున్న 1950s నుంచి ఉన్న ఈ కఫాలా సిస్టమ్ ప్రకారము legal status of an immigrant, అంటే సౌదీ అరేబియాకు వలస వెళ్ళిన వారు అక్కడ ఉండడం అనేది యజమానితో లింకే ఉంటుంది. అంటే నీకు నీ పాస్పోర్ట్ యజమాని దగ్గర పెడతావు, యజమాని ఒప్పుకుంటే తప్ప నువ్వు ఉద్యోగం మానేరాదు, నువ్వు యజమాని అనుమతిస్తే తప్ప ఇండియాకు రారాదు. సో నీ legal status as an immigrant in Saudi Arabia completely linked to the owner. నువ్వు ఆ యజమాని పేరే కఫీల్. ఈ రిలేషన్షిప్ను కఫాలా అంటారు. సో అందువల్ల నీకు దానివల్ల ఏమవుతుంది అంటే, ఒకటి వర్కర్స్కి రైట్స్ ఉండకపోవడమే కాదు, వర్కర్స్ నెగోషియేట్ చేసుకోలేరు. ఇప్పుడు మనకు అమెరికాలో నువ్వు ఒక కంపెనీకి జాబ్కి వస్తావు, వాళ్ళు ఒక 70K ఇస్తున్నారు, $70,000. వెంటనే ఇంకో కంపెనీ 100K ఇస్తారనుకోండి, మీరు సింపుల్గా నీ H1B వీసాను ట్రాన్స్ఫర్ చేసుకుంటావు, ఆ 100Kకి వెళ్ళిపోతావు. నీకు సౌదీ అరేబియాలో అలా అవకాశం ఉండదు. ఈ కఫాలా వ్యవస్థ ద్వారా ఏమవుతుంది అంటే, నువ్వు ఒకరింట్లో పనిచేస్తూ ఉంటావు, నీకు వాళ్ళు ఇచ్చే శాలరీ కన్నా మీ ఫ్రెండ్ ఇంకో ఇంట్లో పనిచేస్తుంటారు, వాళ్ళకి ఎక్కువ వస్తుంది, లేదా అక్కడ బెటర్ వర్కింగ్ కండిషన్స్ ఉన్నాయి. సో అతను అంటాడు, మా దగ్గరికి రారాదు, మా షేక్ మంచి శాలరీ ఇస్తున్నాడు, మంచివాడు, మనకు 8 అవర్స్ సరిపోతుంది, 12 అవర్స్ పనిచేయాల్సిన అవసరం లేదు అంటే నువ్వు వెళ్తానంటే ఈ యజమాని ఒప్పుకోవాలి. ఏ యజమాని ఒప్పుకుంటాడు అంటే ఒక రకంగా ఇది వెట్టి చాకరీ వ్యవస్థ, ఆధునిక బానిసత్వం ఇది. ఇది ModernSlavery, కఫాలా వ్యవస్థ, ఒక బాండెడ్ లేబర్ సిస్టమ్. సో అందువల్ల నీకు వర్కర్కి ఎలాంటి రైట్ ఉండదు. లేదు నేను ఇంటికి వెళ్ళిపోతానంటే యజమాని ఒప్పుకోడు, ఉద్యోగం మారటానికి యజమాని ఒప్పుకోడు. ఈ కఫాలా సిస్టమ్ను ఇప్పుడు తొలగించారు. చాలా పెద్ద రిఫార్మ్. దీనివల్ల ఏమవుతుంది అంటే మన అమెరికాలో లాగా నీవు ఒక యజమాని దగ్గర ఉద్యోగానికి వెళ్ళి అక్కడే ఉండాలని రూలేం లేదు. ఇంకెవరైనా మెరుగైన జీతం ఇస్తారంటే ఇంకో యజమాని దగ్గర పోవచ్చు. లేదు నువ్వు వెళ్ళిపోయి ఇండియాకు రావాలంటే రావచ్చు. యజమాని అనుమతి లేకుండా ఉద్యోగము మారచ్చు, యజమాని అనుమతి లేకుండా దేశం విడిచిపోవచ్చు, యజమాని అనుమతి లేకుండా నీ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. Your employment is not bound అయి ఉండదు ఎంప్లాయర్కు. అంటే కఫీల్తో లింక్ అయి ఉన్న ఎంప్లాయ్మెంట్ ఉండదు. ఇవాళ ఒక కఫీల్ ఉండొచ్చు, రేపు ఇంకొక కఫీల్ ఉండొచ్చు. ఇది ఏమవుతుందంటే ఇంటర్నేషనల్ HumanRights organisations ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి ఇది ఒక వెట్టి చాకరీ వ్యవస్థ అని. ఎందుకంటే వీరు నేను ఇంతకుముందు చెప్పినట్లు మనలాంటి దేశము ఈ ఫారిన్ రెమిటెన్సెస్ పైన ఎక్కువగా ఆధారపడతారు. మీకు 1991లో ఇండియాలో ఎకనామిక్ రిఫార్మ్స్ అమలైన సమయంలో ఇండియా ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ క్రైసిస్ ఎదుర్కొంది. దాన్నే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ క్రైసిస్ అంటారు, విదేశీ మారక ద్రవ్య చెల్లింపుల సంక్షోభము అంటారు తెలుగులో. ఒక దశలో చంద్రశేఖర్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, తర్వాత పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్. ఆ పీరియడ్లో 15 డేస్ ఇంపోర్ట్కు సరిపోయేటువంటి డాలర్లు కూడా మన దగ్గర లేవు. ఇప్పుడైతే 10 to 12 months ఒక్క డాలర్ ఇండియా ఎర్న్ చేసుకోకపోయినా ఇబ్బంది లేదు, అన్ని డాలర్లు మన దగ్గర. ఆ రోజుల్లో 15 డేస్ ఇంపోర్ట్స్ కావాల్సిన డాలర్లు లేవు. అందువల్ల మన దేశము గోల్డ్ను బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కి తరలించాల్సి వచ్చింది తాకట్టు పెట్టడానికి. అప్పుడు మనల్ని కాపాడింది ఎవరు అంటే ఈ గల్ఫ్ దేశాల్లో పనిచేసే టర్నర్లు, ఫిట్టర్లు, ఎలక్ట్రీషియన్లు, డొమెస్టిక్ వర్కర్లు, కన్స్ట్రక్షన్ లేబరు, వీళ్ళు. అఫ్లుయెంట్ నాన్ రెసిడెంట్ ఇండియన్స్ మనల్ని కాపాడలే, ఈ సాధారణ వర్కర్లే మనం కాపాడారు. వీటినే ఫారిన్ రెమిటెన్సెస్ అంటారు. ఇప్పుడు కేరళ లాంటి రాష్ట్రం అయితే పెద్ద ఎత్తున రెమిటెన్సెస్ ఎకానమీ పైన ఆధారపడతారు. అందుకే మీరు గమనించండి, Kerala is one of the most efficient health system అక్కడ, వెరీ ఎఫిషియంట్ హెల్త్ సిస్టమ్. కానీ అదే కేరళలో నీకు రకరకాల వైరస్లు పుట్టుకొస్తుంటాయి. కారణం ఏంటంటే ఈ ఫారిన్ మైగ్రేషన్ హెవీగా ఉండడం వల్ల. సో కేరళ అప్పుడు కేరళ మలయాళీస్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఒక పెద్ద సెక్షన్. అందుకే కేరళలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు యుఏఈ రాజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఎకానమీని తీర్చిదిద్దడంలో మలయాళీ వర్కర్ల శ్రమ ప్రాధాన్యతను గౌరవిస్తూ మేము వరద సాయం చేస్తామంటూ ముందుకొచ్చారు. అఫ్కోర్స్ మోడీ ప్రభుత్వం అంగీకరించలేదు కనుక ఇవ్వలేకపోయారు. అందువల్ల ఈ ఫారెన్ రెమిటెన్సెస్ అనేది కుటుంబాల ఎకానమీకి, దేశ ఎకానమీకి కూడా చాలా కీలకం. ఇవాళ India comfortable foreign exchange reserves ఉన్నాయంటే one of the most important reason foreign remittances. అంటే విదేశాల్లో ఉన్న భారతీయులు మాతృదేశానికి పంపే డాలర్లు. మీకు అమెరికాలో పనిచేసేవారు, వెస్ట్లో పనిచేసేవారు మాతృదేశానికి డాలర్లు పంపడం చాలా తగ్గింది ఇటీవల కాలంలో. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీస్ అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లో పెరిగాయి, ఇక్కడే ఇన్వెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ అక్కడికి పట్టుకెళ్తే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొచ్చి కష్టమవుతుందనే భావన పెరుగుతోంది. కానీ ఈ మిడిల్ ఈస్ట్లో పనిచేసే వాళ్ళు అక్కడ ఎప్పుడూ లైఫ్లో సెటిల్ కాలేరు. అమెరికాకు H-1B visa మీద వచ్చిన వ్యక్తి నాకు ఎన్నడైనా గ్రీన్ కార్డ్ వస్తుంది, నేను సిటిజన్ అవుతా, ఇక్కడే ఉంటా అనే ఆలోచనలు ఉంటారు. సౌదీ అరేబియాకు పోయిన వాళ్ళు అలా ఆలోచన ఉండే అవకాశమే లేదు. నువ్వు ఏం చేసినా వెనక్కి రావాల్సింది, ఇంకో మార్గమే లేదు. సో అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సంపాదనలో మిగిలిందంతా కూడా ఇండియా పంపించి దాచుకుంటారు. సో ఇప్పుడు ఈ కఫాలా వ్యవస్థ రద్దు కావడం వల్ల మన గల్ఫ్ దేశాల్లో, సౌదీ అరేబియాలో పనిచేసే మన వర్కర్ల సాలరీస్ పెరుగుతాయి, వాళ్ళ హక్కులు గుర్తించబడతాయి, వాళ్ళ మెరుగైన ఇన్కమ్ వస్తుంది, వాళ్ళు ఎక్కువ సేవ్ చేసుకోగలుగుతారు, ఇండియాకి ఎక్కువ పంపించగలుగుతారు. అందువల్ల వాళ్ళ ఫ్యామిలీస్ ఎకానమీకి, కుటుంబ ఎకానమీకి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా, మీ గోదావరి జిల్లాల నుంచి మొదలుకొని తెలంగాణలో అనేక జిల్లాల నుంచి కూడా వెళ్తుంటారు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ అనేది బాయ్, బొగుబాయి, ముంబాయి, దుబాయి అని అనేవాడు. అంటే అటు కోల్ మైన్స్లో పనిచేస్తారు, లేదంటే బాంబేలో లేబర్గానే పనిచేస్తారు, లేదంటే అరబ్ కంట్రీస్లో లేబర్గా పనిచేస్తారు తెలంగాణ ఉద్యమ కాలంలో కేసీఆర్ అనేది. సో అందువల్ల ఇందులో ఈ దుబాయ్ అంటే ఒక దుబాయ్ అనే కాదు, అరబ్ కంట్రీస్ అని. సో అందువల్ల డెఫినెట్గా ఇది ఇండియన్ గల్ఫ్లో పనిచేసే భారతీయ వర్కర్లకు శుభవార్త, అలాగే ఇండియన్ ఎకానమీకి కూడా ఉపయోగపడుతుంది. ఈ గల్ఫ్ కంట్రీస్ ఇప్పుడు Vision2030 అని సౌదీ అరేబియా పెట్టుకుంది. ఒక ఆధునిక ఎకానమీగా, ఇన్వెస్ట్మెంట్ హబ్గా, మీకు వరల్డ్లో ఒక ప్రామినెంట్ ఎకానమీగా ట్రాన్స్ఫార్మ్ కావాలనే తపన ఆ దేశాల్లో కనబడుతోంది. అందులో భాగమే ఈ రిఫార్మ్.